ఎల్‌పీజీ ఏటీఎంలు వచ్చేశాయి. సిలిండర్ వాడే వారికి భారీ శుభవార్త. గ్యాస్ ఏటీఎం కొత్త సేవలు అందుబాటులోకి వచ్చాయి. గ్యాస్ ఏటీఎంలు వచ్చేశాయి. మీరు సులభంగానే ఎప్పుడైనా ఇంటికి ఎంతైనా గ్యాస్ తెచ్చుకోవచ్చు. ఎల్‌పీజీ గ్యాస్ సిలిండరు ఏంటని అనుకుంటున్నారా? కొత్త సర్వీసులు అందుబాటులోకి రాబోతున్నాయి. దీనివల్ల సిలిండర్ వినియోగదారులకు భారీ ఊరట కలుగుతుందని చెప్పవచ్చు. ఇంతకీ అవి ఏ సేవలు, ఎలా ఉపయోగపడతాయి వంటి అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా అయితే మనం గ్యాస్ సిలిండర్ పొందాలంటే బుక్ చేసుకోవాలి. బుకింగ్ ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి. ఫోన్ చేసి లేదంటే యాప్ ద్వారా సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. తర్వాత సిలిండర్ మనకు డెలివరీ అవుతుంది. 1-2 రోజులు రావచ్చు, లేదంటే ఇంకా ఆలస్యం కావచ్చు. డిమాండ్ ఆధారంగా డెలివరీ మారచ్చు. అయితే ఇకపై సిలిండర్ బుకింగ్ చేసుకోవాల్సిన పని లేదు. మీరు సిలిండర్ నేరుగా వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఎల్‌పీజీ ఏటీఎంలు రాబోతున్నాయి. అదేంటి, బ్యాంక్ ఏటీఎంలు, గోల్డ్ ఏటీఎంలు చూసాం, కానీ ఎల్‌పీజీ ఏటీఎంలు ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఈ విషయం తెలుసుకోవాల్సింది. భారత పెట్రోలియం కార్పొరేషన్ BPCL ఈ సేవలు తీసుకొస్తుంది. ఇప్పటికే బెంగళూరులో ఈ సేవలను పైలట్ ప్రాజెక్టు కింద ఆవిష్కరించారు. ఎల్‌పీజీ ఏటీఎం సేవల ద్వారా మీరు ఎప్పుడైనా సిలిండర్ పొందొచ్చు. రానున్న కాలంలో ఈ సేవలు ప్రధాన పట్టణాల్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. భారత గ్యాస్ ఇన్స్ట్రా పేరుతో మీరు ఎల్‌పీజీ ఏటీఎం సేవలు పొందొచ్చు. వీటిలో 5 కేజీలు, 10 కేజీలు సిలిండర్లు అందుబాటులో ఉండనున్నాయి. అంటే మీరు మీ సిలిండర్ తీసుకువెళ్ళి గ్యాస్ నింపుకోవచ్చు. మీకు ఎంత గ్యాస్ కావాలంటే అంత నింపుకునే సదుపాయం కూడా అందుబాటులో ఉండొచ్చు. ఏ ఏ టెక్నాలజీ సెన్సార్ల ద్వారా ఇవి పనిచేస్తాయి? అందువల్ల లీకేజ్ సమస్యలు ఉండవు. తొలిగా ఈ సేవలు బెంగళూరు, జైపూరు, సమలిఘర్, అస్సాం, ముంబైలో అందుబాటులోకి రానున్నాయి. ఎల్‌పీజీ ఏటీఎంలలో డిజిటల్ పేమెంట్ చేయొచ్చు. కాగా బీపీసీఎల్సి దారిలోనే HPCL, Indian వంటి కంపెనీలు కూడా నడిచే అవకాశం ఉంది. దీనివల్ల సిలిండర్ వినియోగదారులకు అందరికీ ఈ సేవలు అందుబాటులో ఉండనున్నాయి. ఇవి ఈ ఎల్‌పీజీ గ్యాస్ సిలిండర్ల గురించిన తాజా వివరాలు.